మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కర్నూలు జిల్లా పత్తికొండ నివాసి, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత జెండామాన్ ఇస్మాయిల్ రచించిన ఆంధ్రపుత్ర శతకం నుంచి ఒక ఆణిముత్యము లాంటి పద్యం మీకోసం. చూడ అగ్నికాలి సుత్తి దెబ్బల కోర్చి, చూడ అగ్నికాలి సుత్తి దెబ్బల కోర్చి, మేలి సొమ్ములగుచు మెరియు పసిడి, మేలి సొమ్ములగుచు మెరియు పసిడి, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర, అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర. అఖిల లోకమిత్రుడైన ఓ ఆంధ్రపుత్రుడా, చూడ అగ్నికాలి సుత్తి దెబ్బల కోర్చి, మేలి సొమ్ములగుచు మెరియు పసిడి. పసిడి అనగా బంగారం. చూస్తుండగానే అగ్నిలో కాలి సుత్తి దెబ్బలకు ఓర్చుకొని విలువైన అందమైన ఆభరణంగా తయారవుతుంది. అదేవిధంగా బాధలోర్చుకున్న భవిత వర్ధిల్లురా, బాధలకు తట్టుకుని కష్టాలను నష్టాలను ఎదుర్కొని మనుగడ సాగిస్తే మనిషికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ పద్యం యొక్క భావం. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.